TG అమలుకు కేంద్రం ఇటీవల గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక నుంచి అన్ని ప్రభుత్వ సంస్థల పేర్లలో TS బదులు TG ని ఉపయోగించాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే RTC అధికారులు కూడా RTC లోగోను కూడా మార్పులు చేర్పులు చేస్తున్నట్లుగా ప్రకటించారు. ఇకపోతే TSRTC ని త్వరలో TGSRTCగా మార్చనున్నారు అధికారులు. ఈ మేరకు Telangana రాష్ట్ర RTC అధికారులు ప్రకటించారు. త్వరలో లోగోలో మార్పులు చేస్తున్నట్లుగా తెలిపారు. ఇక నుంచి బస్సులను TG సిరీస్తో రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. మరోపక్క చూసుకుంటే Telangana రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత నాటి ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం TSRTCగా పేరు మార్చింది. అయితే ఉద్యమ సమయంలో TG ని Telangana వాదులు ప్రజలు ఉపయోగించారు. దీంతో కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వచ్చాక TSను TGగా మార్చుతామని మునుపు జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలిపింది. అనుకుంటున్నట్లుగానే తాము అధికారంలోకి వచ్చాక TG ని మారుస్తున్నట్లుగా ప్రకటించింది. ఇక రాష్ట్రంలో TG అమలుకు కేంద్రం ఇటీవల గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వగా అన్ని ప్రభుత్వ సంస్థల పేర్లతో TSకు బదులు TG ని ఉపయోగించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.